ఆలేరు నియోజకవర్గం యాదగిరిగుట్ట భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలో చీకటి మామిడి గ్రామంలో శ్రీ శ్రీ తిరుమలనాథ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలలో పాల్గొన్నారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. సందర్భంగా ఆలయంలో శ్రీ తిరుమలనాథుడిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. అనంతరం స్వామివారి సేవను ఎత్తుకొని ఆలయ ఆవరణలో ఊరేగింపుగా పాల్గొన్నారు. తదనంతరం బ్రహ్మోత్సవాలకు హాజరైన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు ఆలయ నిర్వాహకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు అర్చకులు. ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ఆలయానికి సీసీ రోడ్లు ఏర్పాటు చేపిస్తామన్నారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.